Krithi Shetty's favourite co-star and favourite hero. <laughs> అబ్బా! ఫేవరెట్ కోస్టార్ అయితే శర్వా గారు.
అప్పుడు సినిమా మనమే.
యాహ్! మనమే.
అంతే, ఇంకా మీరు ఎలాగే చెప్తారు కాదు.
అంటే అలాగే చెప్పాలి కదా! <chuckles> And favourite hero favourite hero అందరికీ తెలుసు, రామ్ చరణ్ గారు. So yeah!
ఏంటి నెక్స్ట్ ఏమన్నా, ఒకసారి ఉండండి, అంత ఫాస్ట్గా వెళ్ళిపోకండి. నెక్స్ట్ ఏమన్నా సైన్ అవుతున్నాయా సినిమా? ఏమన్నా ఏమన్నా టాక్స్లోకి వచ్చినాయా రామ్ చరణ్ గారితో?
ఓహ్! రామ్ చరణ్ గారితో అయితే లేదు. బట్ హోప్‌ఫుల్లీ.
వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఒకవేళ వచ్చింది, వచ్చినప్పుడు ఏం చేస్తారు? మీ ఫస్ట్ మూమెంట్ ఏముంటుంది, రియాక్షన్? మీరే ఈవెన్ రామ్ చరణ్ గారే రెఫర్, రామ్ చరణ్ గారే అడిగి కృతి కృతి అయితే బాగుంటారు, కృతి గారు అయితే బాగుంటారు అని చెప్పుంటే మేబీ, అంటే ఆవిడ ఆయన ఆల్రెడీ పేరప్ అయిన హీరోయిన్స్ కొంతమంది ఉంటారు, అది కాకుండా కొత్త హీరోయిన్ కావాలి ఈ సబ్జెక్ట్కి, ఒక మంచి రొమాంటిక్ స్టోరీ అనుకుని ఫ్రెష్గా ఉండాలి, కొంచెం యంగ్, మీరు ఎలాగో యంగ్ ట్వంటీస్లో ఇప్పుడే అడుగు పెట్టారు, సో ఆలోచించి కృతి గారు అయితే బాగుంటారని ఏమన్నా రిఫర్ చేసి అది మీకు చెప్పి డైరెక్టర్ గారు రామ్ చరణ్ గారే రిఫర్ చేశారు, మేము మీరైతే బాగుంటారని సజెస్ట్ చేశారని చెప్తే ఏం చేస్తారు మీరు?
చాలా ఎక్సైటెడ్‌గా ఉండా. అలా <laughs> అయితే నేను చాలా హార్డ్ వర్క్ చేస్తాను ఆ సినిమాలో. Because I I mean obviously నేను ఎలాగైనా చేస్తాను. But I'll be I'll be very grateful if that happens.
ఎందుకు రీజన్ చెప్తారా రామ్ చరణ్ గారు ఎందుకు అంత ఇష్టం?
నాకా? I think he is a very good performer అండి. అండ్ అంటే నేను ఆయన గురించి ఆహ్, ఉప్పెన చేస్తున్నప్పుడు the first film I watched in Telugu when I came like for Uppena. అంటే నేను ఆల్రెడీ చాలా Telugu సినిమాలు చూసాను. బట్ ఒఫీషియల్‌గా చూసింది రంగస్థలం. సో, అప్పుడు I really loved his performance and ఆహ్, నేను ఆయన గురించి చాలా విన్నాను. ఆయన డెడికేషన్ గురించి, how he is on time and how patient he is. So, అది నాకు చాలా నచ్చింది. అంటే ఆయన రియల్ లైఫ్‌లో కూడా చాలా రెస్పెక్ట్‌ఫుల్‌గా ఉంటారని. So, that I really liked.
So అయితే మీ సినిమాలో బియర్డ్ ఉండాలనుకుంటున్నారా, బియర్డ్ ఉండకూడదు అనుకుంటున్నారా? రామ్ చరణ్ రంగస్థలం.
అది <laughs> నేను డైరెక్టర్ కాదు. జస్ట్ యాక్టర్ మాత్రమే.